తెలంగాణ సాంఘిక గురుకుల రెసిడెన్షియల్ కళాశాలలో శుక్రవారం షీ టీం ఆధ్వర్యంలో విద్యార్థులకు అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా తాండూరు డీఎస్పీ బాలకృష్ణారెడ్డి హాజరై విద్యార్థులు మహిళల పట్ల జరుగుతున్న ఆకృత్యాలపై షీ టీం నిర్వహించే బాధ్యతను వివరించారు. మహిళలకు విద్యార్థుల పట్ల జరిగిన ఆకతాయిల వేధింపులు కానీ ఎలాంటి సంఘటనైనా కూడా షీ టీంకు ఫిర్యాదు చేయవచ్చని తెలిపారు. అదేవిధంగా తమ రక్షణ కోసం కరాటే అని నేర్చుకున్న వారిని కూడా డీఎస్పీ అభినందించారు. మరోవైపు సోషల్ మీడియాపై అప్రమత్తంగా ఉండాలని డీఎస్పీ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో షీ టీం ఇన్ఛార్జ్ శేఖర్, పోలీసులు, కళా బృందం శేఖర్, కళాశాల ప్రిన్సిపల్, విద్యార్థులు తదితరులున్నారు.
Tami. Yes. Aka Ikhwan. Oh, tell me. Tami.
కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు అందరికీ నమస్కారం, కృతజ్ఞతలు. Principal madam, vice principal madam, ఇతర అధ్యాపక సిబ్బంది అందరూ, తర్వాత మీకు సెల్ఫ్ డిఫెన్స్ నేర్పించడానికి వచ్చిన మాస్టర్ గారు, వారి శిష్య బృందం, తర్వాత పోలీసు కళా బృందం వాళ్ళు, షీ టీమ్స్, తర్వాత పత్రికా మిత్రులు, గర్ల్స్ అందరు కూడా గుడ్ ఆఫ్టర్నూన్. వా, చెవులు గిల్లుకుంటు కూర్చోండి మీరు కూర్చోండి. ముఖ్యం ఈ రోజుల్లో అందరికీ ముఖ్యము, అమ్మాయిలకి ఇంకా ఎక్కువ ముఖ్యం. సో ఇప్పుడు ఒకటే రోజులో ఒకటే గంటలో అన్ని కూడా నేర్చుకోవడం సాధ్యం కాదు. మీరు చూడాలా, చూసి నేర్చుకోవాలా. యూట్యూబ్లో కానీ తర్వాత ఏమన్నా పుస్తకాల్లో కానీ ఉంటాయి, అవన్నీ కూడా మీరు చూసి నేర్చుకోండి. వైటల్ పార్ట్స్, ఫేస్లో శరీరంలో ఉండే వైటల్ పార్ట్స్ని గాయపరచడం ద్వారా ఈజీగా చేయొచ్చు. అంటే ఎవరైనా మీకు ఎదురుగా వచ్చారు అనుకోండి, ముక్కు మీద ఒకటి కొట్టచ్చు. ముక్కులో ముక్కు మీద కొడితే ముక్కులోంచి రక్తం కారితే వాడు చాలా కంగారు పడిపోతాడు, వాడు ఫెయింట్ అయిపోతాడు, పడిపోతాడు. ముక్కు, కళ్ళు, చెవులు గట్టిగా చెవు మీద కొడితే చెవు గుయ్యమంటుంది, అవునా లేదా? ఇంకెక్కడ వైటల్ పార్ట్స్ మీద పొట్టలో కానీ ఇంకెక్కడైనా కానీ వాళ్ళని గాయపరచడం ద్వారా మనం తప్పించుకోవచ్చు అమ్మాయిలు. ఇలా చాలా టెక్నిక్స్ ఉంటాయి, అవన్నీ కూడా మీరు నేర్చుకోవడం ద్వారా సెల్ఫ్ డిఫెన్స్ చేసుకోవచ్చు. అట్లే శారీరకంగా దృఢంగా ఉండాల్సిన అవసరం ఉంది. దేనికి? మానసికంగా దృఢంగా ఉండాలంటే శారీరకంగా దృఢంగా ఉండాలి, అవునా కదా? మీరు జ్వరం వచ్చిన రోజు జ్వరము పడిశం బట్టి దగ్గులేసిన ఎట్లుంటుంది? శారీరకంగా డల్ ఉంటారు, సేమ్ టైం మానసికంగా కూడా చాలా డల్గా ఉంటారా ఉండరా? అంటే ఇది రెండింటికి
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.